రాత్రి 8, 8:30 ఆ ప్రాంతంలో పిల్లలు కడుపులో నొప్పి వస్తుందని చెప్పారు. అక్కడ ఉన్న వార్డెన్కి చెప్పిన తర్వాత నలుగురు పిల్లలకు వామిటింగ్స్ అయ్యాయి. ప్రికాషనరీగా అందరినీ తీసుకెళ్ళాము టోటల్ హాస్పిటల్లో. తీసుకెళ్ళిన తర్వాత దాంట్లో 32 మందిని వెంటనే చూసేసి ప్రాథమికంగా అంతా చెక్ చేసేసుకుని వీళ్ళు ఓకే ఉన్నారని చూస్తే వెంటనే పంపించేశారు హోమ్కి. 10 మంది పిల్లలు మాత్రం అవసరం నిమిత్తం కొంచెం ఉండనివ్వండి, 10 మంది పిల్లలు ఉంచుకున్నాము. మళ్ళీ మార్నింగ్ 6 ఓ క్లాక్కి ఆరుగురు పిల్లలు కూడా పంపించేశారు. ఒక నలుగురు పిల్లల్ని మాత్రం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అక్కడ ఉంచాము. అంతే.
ఇప్పుడు ఎట్లున్నారు సార్ పిల్లల పరిస్థితి?
పిల్లలంతా బాగున్నారు.
కారణం ఏమై ఉంటుందని భావిస్తున్నారు?
అది తెలియాలి, డాక్టర్స్ని అడగాలి ఏం జరుగుతుంది ఏంటనేది తీస్తున్నారు.
అని చెప్పి పిల్లలు చెప్పారు సార్.
పిల్లలు కాదు, డాక్టర్ గారు దాన్ని స్కాన్ ఎవ్రీథింగ్ తీస్తున్నారు.
ముక్కిపోయిన బిస్కెట్స్ కానీ పాలు కానీ స్మెల్ వచ్చినాయి
డాక్టర్ చెప్పిన తర్వాత నేను చెప్తాను.
నిన్న రాత్రి 10:30 11 ప్రాంతంలో ఒక 32 మంది బాల సదనం నుంచి చిన్న పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. డిడబ్ల్యూఓ గారు పెద్దపల్లి జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. సో వాళ్ళు వచ్చే వరకే మాకు ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా మేము ఇక్కడ సిబ్బందిని కానీ, తర్వాత ఫార్మసిస్ట్ కానీ అండ్ నలుగురు పీడియాట్రిషియన్స్ని అరేంజ్ చేసి పెట్టాము. వాళ్ళు రాగానే ఇమీడియట్గా వైద్య సేవలు స్టార్ట్ చేసినాం. అండ్ ఒక 28 మంది చిల్డ్రన్ అప్పటికి ఒక 1-2 అవర్స్లోనే వాళ్ళకు పూర్తిగా వామిటింగ్స్ అనేటివి తగ్గడం జరిగింది. తర్వాత వాళ్ళని ఇంటికి పంపించేసినాము. ఒక నలుగురు చిల్డ్రన్ మాత్రం కొంచెం పెయిన్ అబ్డమెన్ అండ్ వామిటింగ్స్ అంటే ఉంచినాము. వాళ్ళు కూడా స్టేబుల్గానే ఉన్నారు. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదు.
సార్ ఏంటి సార్ ప్రాబ్లం ఏమనుకున్నారు?
నైట్ ఫుడ్ తిన్నాక కొంచెం ప్రాబ్లం అయిందని చెప్తున్నారు. సమ్ గ్రేవీ కర్రీ, సాంబార్ ఏదో తిన్నట్టున్నారు. బట్ ఎగ్జాక్ట్ సోర్స్ అనేది మేము ఏం చెప్పలేము. ఓన్లీ వామిటింగ్స్ అయినాయి. వామిటింగ్స్ ట్రీట్మెంట్ ఇచ్చినాం, రెస్పాండ్ అయినారు ట్రీట్మెంట్కి.
సార్ ఇప్పుడు ఆ పిల్లలంతా ఓకే సేఫ్ సార్?
28 మంది పిల్లల్ని కూడా పొద్దున హాస్టల్కి వెళ్ళి చూడడం జరిగింది. వాళ్ళు బాగానే ఉన్నారు. అండ్ ఈ నలుగురు పిల్లలు కూడా బాగానే ఉన్నారు.
Okay sir.
రాత్రి 8, 8:30 ఆ ప్రాంతంలో పిల్లలు కడుపులో నొప్పి వస్తుందని చెప్పారు. అక్కడ ఉన్న వార్డెన్కి చెప్పిన తర్వాత నలుగురు పిల్లలకు వామిటింగ్స్ అయ్యాయి. ప్రికాషనరీగా అందరినీ తీసుకెళ్ళాము టోటల్ హాస్పిటల్లో. తీసుకెళ్ళిన తర్వాత దాంట్లో 32 మందిని వెంటనే చూసేసి ప్రాథమికంగా అంతా చెక్ చేసేసుకుని వీళ్ళు ఓకే ఉన్నారని చూస్తే వెంటనే పంపించేశారు హోమ్కి. 10 మంది పిల్లలు మాత్రం అవసరం నిమిత్తం కొంచెం ఉండనివ్వండి, 10 మంది పిల్లలు ఉంచుకున్నాము. మళ్ళీ మార్నింగ్ 6 ఓ క్లాక్కి ఆరుగురు పిల్లలు కూడా పంపించేశారు. ఒక నలుగురు పిల్లల్ని మాత్రం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అక్కడ ఉంచాము. అంతే.
ఇప్పుడు ఎట్లున్నారు సార్ పిల్లల పరిస్థితి?
పిల్లలంతా బాగున్నారు.
కారణం ఏమై ఉంటుందని భావిస్తున్నారు?
అది తెలియాలి, డాక్టర్స్ని అడగాలి ఏం జరుగుతుంది ఏంటనేది తీస్తున్నారు.
అని చెప్పి పిల్లలు చెప్పారు సార్.
పిల్లలు కాదు, డాక్టర్ గారు దాన్ని స్కాన్ ఎవ్రీథింగ్ తీస్తున్నారు.
ముక్కిపోయిన బిస్కెట్స్ కానీ పాలు కానీ స్మెల్ వచ్చినాయి.
డాక్టర్ చెప్పిన తర్వాత నేను చెప్తాను.
నిన్న రాత్రి 10:30 11 ప్రాంతంలో ఒక 32 మంది బాల సదనం నుంచి చిన్న పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. డిడబ్ల్యూఓ గారు పెద్దపల్లి జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. సో వాళ్ళు వచ్చేవరకే మాకు ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా మేము ఇక్కడ సిబ్బందిని కానీ, తర్వాత ఫార్మసిస్ట్ కానీ అండ్ నలుగురు పీడియాట్రిషియన్స్ని అరేంజ్ చేసి పెట్టాము. వాళ్ళు రాగానే ఇమీడియట్గా వైద్య సేవలు స్టార్ట్ చేసినాం. అండ్ ఒక 28 మంది చిల్డ్రన్ అప్పటికి ఒక 1-2 అవర్స్లోనే వాళ్ళకు పూర్తిగా వామిటింగ్స్ అనేటివి తగ్గడం జరిగింది. తర్వాత వాళ్ళని ఇంటికి పంపించేసినాము. ఒక నలుగురు చిల్డ్రన్ మాత్రం కొంచెం పెయిన్ అబ్డమెన్ అండ్ వామిటింగ్స్ అంటే ఉంచినాము. వాళ్ళు కూడా స్టేబుల్గానే ఉన్నారు. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదు.
సార్, ఏంటి సార్ ప్రాబ్లం ఏమనుకున్నారు?
నైట్ ఫుడ్ తిన్నాక కొంచెం ప్రాబ్లం అయిందని చెప్తున్నారు. సమ్ గ్రేవీ కర్రీ, సాంబార్ ఏదో తిన్నట్టున్నారు. బట్ ఎగ్జాక్ట్ సోర్స్ అనేది మేమేం చెప్పలేము. ఓన్లీ వామిటింగ్స్ అయినాయి. వామిటింగ్స్ ట్రీట్మెంట్ ఇచ్చినాం, రెస్పాండ్ అయినారు ట్రీట్మెంట్కి.
సార్, ఇప్పుడు ఆ పిల్లలంతా ఓకే.